Hi madam.
Hi Ramya.
ఈరోజు కలెక్షన్ ఏంటి?
ఈరోజు ఫ్యాబ్రిక్ ఏనమ్మా చూపిస్తున్న బిట్స్.
ఆ, ఓకే.
ఏంటంటే ఇప్పుడు బాగా కుట్టుకుంటున్నారు పిల్లలు, ఇంకా తీసుకుంటున్నారు, అసలు ఆగుతలేదనమాట.
అవును.
ఇవన్నీ కూడా నూట యాభై రూపాయలు అమ్మినాయి అన్నమాట ఈ బిట్స్. ఇప్పుడు వచ్చేసేసి హండ్రెడ్ రూపీస్లో పెట్టేస్తున్నా మొత్తం.
హండ్రెడ్
వచ్చి వీటిలో మెజర్మెంటు టూ మీటర్స్ కాడి నుంచి ఫైవ్ మీటర్స్ రాగా రావచ్చు అనమాట.
ఓకే.
ఇవి వచ్చేసేసి ఏంటంటే ఈ క్లాత్లో డోలా మంచి అనమాట. ఇప్పుడు ఇది త్రీ మీటర్స్ అనమాట నేను ఇక్కడ వేసింది.
ఓకే.
ఇది ఒకటి కూడా లెలిన్ కాటన్ బిట్ అనమాట. ఇదిగో ఇది కూడా, ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ కాడి నుంచి హండ్రెడ్ రూపీస్ పెట్టామన్నమాట. ఇప్పుడు ఏంటంటే వీటిలో వస్తే రెండు ముక్కలైనా రావచ్చు, మూడు ముక్కలైనా రావచ్చు అనమాట.
ఓకే.
ఇప్పుడు రెండు రెండు వచ్చినాయి అనుకో, ఇది వచ్చేసేసి ఎంత లేదన్నా మూడు మీటర్ల బిట్ వచ్చుద్ది. అట్లా మంచి క్లాత్ చాలా స్మూత్గానే బాగుంటుంది అనమాట.
ఓకే.
ఇది వచ్చింది అనమాట. ఇది శారీ పర్పస్లో ఉంటుంది అనమాట. ఇది కూడా ఒక బిట్టు నాలుగు మీటర్లు రెండు మీటర్లు రావచ్చు అనమాట. ఎక్కువే వస్తుంది కానీ తక్కువ అయితే రాదు. వాళ్ళు టూ అనుకొని ఏంటంటే క్లాతులు నాణ్యతను బట్టి టూ అనుకొని తీసుకోవటం ఏదైనా. ఇప్పుడు ఇది ఈ బిట్ వచ్చింది, ఇది ఇది కూడా ఫోర్ త్రీ మీటర్ల బిట్టు, ఒకటే బిట్ అనమాట.
అవును. ఓకే.
ఇది కూడా క్లాతులు చాలా డిఫరెంట్ మోడల్లో వచ్చినాయి అనమాట కలెక్షన్. ఇది కూడా ఫోర్ మీటర్ల బిట్ అనమాట. ఫోర్ మీటర్లు అంటే అటో ఇటో కొంచెం పది సెంటీమీటర్లు ఎక్కువైనా ఉండొచ్చు, తక్కువైనా ఉండొచ్చు అనమాట. అందుకోసం చెప్తున్నా అనమాట. ఇది కూడా బిట్టేనమాట డోలా.
ఇవంతా ఏంటంటే శారీ పర్పస్లో కూడా ఉంటుంది, టాప్స్ అవి కుట్టించుకోవటానికి బాగుంటుంది అనమాట క్లాత్. అందుకోసం అని చెప్పేసి ఈ క్లాత్ కొంచెం చిన్న తక్కువైన మెజర్మెంట్ తీసుకున్నా అనమాట. ఇదిగో ఇది ఉంది, త్రీ మీటర్స్ పైనే ఉంటుంది. ఇది కూడా ఉంది. ఏంటంటే చాలా క్లాత్ ప్రతిసారి మనం బాగుంది బాగుంది అని అంటే రెండు రెండు నాలుగు మీటర్లు దాకా ఉంటుంది అనమాట. ఇది ఈ క్లాత్ కూడా మంచి క్లాత్ అనమాట, చూస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. ఇవి వచ్చి డోలా, డోలా వచ్చేసి ఇవి ఫోర్ మీటర్స్ దాకా ఉంటుంది అనమాట. మీటర్లు ఇట్లా మాకు ఇంకా మనం ముందే చెప్పేస్తున్నాం, మరి రెండు మీటర్లు వచ్చినాయి మూడు మీటర్లు వచ్చినాయి అని గోల్ చేస్తున్నారు కదా, అదే కొలత ఉంటుంది అనమాట.
మినిమం ఏదైతే చెప్తామో అదే ఉంది అనుకోండి.
ఇదిగో
మళ్ళీ ప్రతి పీస్ సెలెక్ట్ చేసి ఇది ఎన్ని మీటర్స్ చెప్పండి అంటే ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు కుదరదు అనమాట.
చెప్పండి అంటే ఇప్పుడు ఇది చూడండి, ఇది మూడు మీటర్లు ఎలా ఉందో బిట్టు, మూడు మీటర్లు ముప్పై రూపాయలు లెక్క వేసుకున్నా కూడా అసలు మీటరు. అన్నీ కూడా పిల్లల టాప్స్ కుట్టించుకోవటానికి కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ దేనికైనా బాగా ఉపయోగపడతాయి. క్లాతులు బాగున్నాయి అనమాట. ఇది ఇది సీక్వెన్సీ వచ్చింది అనమాట, బాదల్పూరి. ఇదిగో ఇది డోలా, అన్ని రకాల మిక్సింగ్ అయ్యి వస్తాయి అన్నమాట. ఫైవ్ మీటర్స్ రావచ్చు, టూ రావచ్చు, త్రీ రావచ్చు, ఎన్నైనా రావచ్చు. మనకి ఎలా ఇస్తాడంటే వాడు మిక్సింగ్లో వేస్తాడు. మనం అందుకోసం ఏది ఎంత మెజర్మెంట్ చెప్పలేమన్నమాట. ఇది పట్టులో ఏదన్నా క్లాత్ చీర ఇది అనమాట, శారీనే కానీ పట్టు శారీస్. శారీ అంతా ఇదే కలర్ వస్తుంది. ఇక్కడ కింద పోయింది అనమాట కాస్త, అది చూపిస్తున్నది ప్రాబ్లమ్స్ కూడా. ఇది చూడు, ఇది ఫైవ్ మీటర్స్ వస్తుంది. ఈ క్లాత్ ఎంత బాగుందో చెప్ప, ఏ క్లాత్ ఎక్కడ ఇస్తాడో ఎంత ఇస్తాడో అనేది చెప్పలేము మనం వేళ్ళు. ఇదిగోండి ఇది, ఇది కూడా శారీ. ఇది ఇదైతే అసలు ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అనమాట, చక్కగా తానుల్లో చించింది అనమాట. ఇది రెండు బిట్స్ ఏమొచ్చినాయి ఫోర్ మీటర్స్ దాకా. ఇది డోలా త్రీ కట్స్ అనమాట. ఇది ఎక్కడ ఫోర్ మీటర్లు వస్తేనే త్రీ మీటర్లే హండ్రెడ్ రూపీస్కి వన్ ఫిఫ్టీ అమ్ముతున్నారు. మనం ఇవన్నీ వన్ ఫిఫ్టీలో పెట్టినయే ఇప్పుడు మళ్ళాను ఆ క్లాత్లే మనం ఇప్పుడు బేలు తెప్పిస్తేను హండ్రెడ్ రూపీస్లో పెట్టాం. ఇది చూడండి Lux green four five meters దాకా ఉంటుందన్నమాట. త్రీ కట్స్ శారీ మోడల్ ఇది. ఇది పాయిల్ ప్రింట్. ఇవన్నీ వాళ్ళ వరకు మనం నూట యాభైలో పెట్టినవి.
ఇవన్నీ కూడా ఇంకా లాస్ట్ పుట్లో ఇంకా ఈ బేలు కూడా దొరుకుతాం కష్టమైంది. ఇది ఉంది ఐదు మీటర్ల దాకా వచ్చిందనమాట. ఇది కూడా పెద్ద ముక్క. ఇవన్నీ పెద్దవి, అవి ఫైవ్ మీటర్స్ దాకా ఉంటాయి. ఈ కలర్ అసలే ఎంత బాగుంది. సీక్వెన్సీ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. ఇది ఫైవ్ మీటర్స్ వస్తుంది. బ్రాసో
బాగానే ప్రింట్స్ కూడా వచ్చినాయండి.
అన్నీ వస్తున్నాయి, అన్ని రకాల మిక్స్డ్ కలెక్షన్ అన్నమాట. ఇది కూడా చాలా, ఇది ఫ్యాబ్రిక్లో ఫైవ్ మీటర్స్ ఉంటుంది. ఇది బాగుంది.
క్లాత్ అయితే ఎంత బాగుందో. ఇది క్లాత్ ఏదో చెప్తానికి కూడా మనకు అర్థం కావట్లేదు. క్రేప్ కన్నా బాగుంది. ఫైవ్ మీటర్స్ వచ్చింది. ఈ మూడు ముక్కలు అనమాట, బ్రాసో స్టైల్లో వచ్చాయి. ఇది five metres sequence. Foil prints, leheriya design, ఇది జార్జెట్ అన్నమాట. ఇదమ్మా ఈరోజు కలెక్షను. ఇది ఈ ముక్కలు వచ్చేసి త్రీ మీటర్స్ దా ఫైవ్ మీటర్స్ దాకా వస్తాయి. గ్యాప్ బార్డర్ అదే, ఇదొకటి ఇదొకటి. పళ్ళు యోగ్ పాటు వేసుకోవచ్చు. ప్లెయిన్ అంతే ఈరోజు కలెక్షన్.
అంతేనా? సో ఈరోజు కలెక్షన్ ఇదండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని అప్డేట్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.